The most over rated product గురించి అచ్చా బ్రాండ్. మరి అది ఎందుకో తెలియదండి, కరెక్ట్గా మనకి ఏదన్నా అవసరం ఉంది, నాకు ఎంత లో కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది అంటే స్టార్టెడ్ హేటింగ్ my self. ఆ పింపుల్స్ అనేవి నాకు లిటరల్లీ 15 డేస్లో మొత్తం వానిష్ ఆఫ్ అయిపోయినాయి. సెకండ్ అనమాట, కొత్తగా ఆర్డర్ పెట్టి నియాసినమైడ్ వల్ల ఏమవుతుంది, if you are using tretinoin, please stop using. చాలా పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సెస్ పే. హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే don't forget to like, share and subscribe to my channel. So మీకు తమ్నేల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా, it's all about skin care products అనమాట. అంటే లైక్ ప్రతి ఒక్కళ్ళు మెయింటైన్ చేయాల్సిన స్కిన్ కేర్ అంటే లైక్ వాళ్ళ స్కిన్ టైప్ని బట్టి అసలు ఎలాంటి స్కిన్ కేర్ తీసుకోవాలి, అసలు ఏంటి, స్కిన్ని హెల్దీగా ఎలా మెయింటైన్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే నేను ఇవాళ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. నాకు తెలిసిన కొన్ని టిప్స్ని అయితే షేర్ చేయబోతున్నాను. So skin tone is very important అనుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియో కాదు. ఎందుకంటే తెల్లగా ఉన్నా, లేకపోతే చామన్ చాయ్గా ఉన్నా, లేకపోతే నల్లగా ఉన్నా కానీ ప్రతి ఒక్కళ్ళకి కొంచెం ఫేస్లో కొంచెం గ్లో కావాలి అంటే ఏవైతే మనం సప్లిమెంట్స్ అండ్ ఇలా ఫ్రూట్ ఫుడ్స్ ఇలాంటివి కాకుండా స్కిన్ కేర్ కూడా కొంచెం మెయింటైన్ చేస్తే మన స్కిన్ ఇంకా ఎలివేట్ అవుతుంది, మన స్కిన్ ఇంకా గ్లో అవుతుంది, బాగుంటుంది అని చెప్పి అనుకునే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ ఈ వీడియో బాగా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. సో తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసి మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. I definitely try to answer each and every question. And ఇది ఓన్లీ అమ్మాయిలకైనా ఈ స్కిన్ టోన్ స్కిన్ కేర్ అంటే కాదు. ఎందుకు అంటే అబ్బాయిలకు కూడా ఈ రోజుల్లో ఈ ఇప్పుడున్న పొల్యూషన్ని బట్టి, ఇప్పుడున్న ఎయిర్ని బట్టి ప్రతి ఒక్కళ్ళు స్కిన్ కేర్ అనేది మెయింటైన్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇది బోత్ మెన్ అండ్ విమెన్కి సంబంధించిన వీడియో అనమాట. Like both female and male తీసుకోవాల్సిన స్కిన్ కేర్ గురించి నేను ఇవాళ అయితే చెప్పబోతున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా మీకు నా పక్కనే కనిపిస్తున్నాయి కదా నా స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ అన్ని, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ థింగ్, మనం స్కిన్ కేర్ ఫస్ట్ స్టెప్ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మనం స్కిన్ కేర్ స్టార్ట్ చేయబోయే ముందు మన స్కిన్ టైప్ ఏంటి అనేది తెలుసుకోవడం is very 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 important. ఎందుకంటే మన స్కిన్ టైప్ డ్రైయా, లేకపోతే డ్రై టు నార్మలా, లేకపోతే నార్మలా, ఆయిలీ స్కిన్నా అనేది తెలియకుండా మనం ఎలాంటి స్కిన్ కేర్ తీసుకున్నా దానివల్ల ఉపయోగాలు అనేవి అస్సలు ఉండవన్నమాట. So know your skin type first. ఆ స్కిన్ టైప్ని తెలుసుకోవడానికి చాలా ఈజీగా ఎలా తెలుసుకోవచ్చు అంటే, ఫేస్ వాష్ చేసేసుకున్న తర్వాత ఒక 10 to 15 minutes అనేది మీరు ఎలాంటి మాయిశ్చరైజర్ కానీ లేకపోతే ఫేస్ క్రీమ్ కానీ అప్లై చేయకుండా వదిలేసేయండి. సో మీకు ఆ 15 మినిట్స్ తర్వాత ఈజీగా అర్థమైపోతుంది, మీ ఫేస్ కనుక డ్రైగా లేకపోతే తెల్ల తెల్లగా ఫామ్ అవుతుంది అంటే అది ఎక్స్ట్రీమ్ డ్రైగా ఉన్నట్టు అనమాట. కొంచెం జిడ్డు జిడ్డుగా, ఇంకా జిడ్డు జిడ్డుగానే అనిపిస్తుంటే అది ఆయిలీ. కొన్ని ప్లేసెస్లో డ్రైగా, కొన్ని ప్లేసెస్లో మాత్రం ఆయిలీ ఆయిలీగా అనిపిస్తుంటే అది mix type of combination skin అనమాట. So know your skin type before starting any type of skin care. So ఈ యొక్క How to find out your skin type అనేది మీకు హెల్ప్ అయింది అని చెప్పి నేను అనుకుంటున్నాను. If yes, do consider liking this video. So ఇంకా మనం ఫస్ట్ స్కిన్ కేర్లో మనకి బేసిక్ బేసిక్ ప్రొడక్ట్స్ నేను ఇవాళ చూపించబోతుంది. ఏవి ఓ హడావిడి హడావిడిగా ఏంటేంటో ఏంటేంటో అసలు తెలియనవైతే చూపించట్లేదు. సో ఫస్ట్ నేనైతే ఫేస్ వాష్కి నేను యూజ్ చేసే రెండు ప్రొడక్ట్స్ అయితే ఇవే అనమాట. సో ఇది the Face Shop Clean Beauty Foaming Cleanser Rice Water Bright ఇది. సో ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ నడుస్తుంది రైస్ వాటర్. నేను యూఎస్ వచ్చిన తర్వాత ఫస్ట్ 6 మంత్స్ తర్వాత నుంచి యూజ్ చేస్తున్నాను అనమాట. అంటే like it's been almost 2 years పైన నుంచి నేను దీన్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇన్స్టాంట్గా ఫేస్ అనేది చాలా ఫ్రెష్గా కనిపించాలి అంటే మాత్రం ఇది మీకు చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఇది చాలా మంచి ప్రోడక్ట్ కూడా. ఇప్పుడు మీరు ఆల్మోస్ట్ చూసుకుంటే ఇండియాలో కూడా rice water cleansing foaming gels అనేవి బాగా ఎక్కువ వచ్చేసినాయి. అవి గుడ్ వైబ్స్ కానీ లేకపోతే వేరే వేరే బ్రాండ్స్వి వచ్చేసినాయి. సో అందులో మీకు ఎలాంటిదైనా కానీ మీకు the best brand అనుకున్నది కానీ లేకపోతే the best అనుకున్నది do consider taking this rice water bright. ఎందుకంటే మీ స్కిన్ టెక్స్చర్కి అంటే లైక్ మీరు స్కిన్ వాష్ చేసిన వెంటనే మీకు ఆ ఫ్రెష్నెస్ అనేది చాలా ఈజీగా తెలిసిపోతుంది అనమాట. కాకపోతే నేను దీనివల్ల దీనికి నేను చూసింది ఏంటి అంటే ఫేస్ వాష్ చేసుకున్న 10-15 మినిట్స్ వరకు కూడా కాదు, 5 to 10 minutes లోపే నా స్కిన్ అనేది బాగా డ్రై అయిపోతుంది. అంటే లైక్ నేను ఏమీ అప్లై చేయకపోతే మాత్రం డెఫినెట్గా అది డ్రైగా కనిపిస్తుంది. అండ్ నేను మార్నింగ్ లేచిన వెంటనే నేను ఈ సెటాఫిల్ క్లెన్జర్తో నేనైతే క్లెన్స్ చేసుకుంటాను. బాత్ చేసేటప్పుడు మాత్రమే ఇది వాడతాను. అండ్ మార్నింగ్ లేచి జస్ట్ వర్క్కి లాగిన్ అయ్యే ముందు ఒకసారి ఫేస్ వాష్ చేసుకుంటాను. సో అప్పుడు నేను దీన్ని అయితే వాడతాను అనమాట, ఈ సెటాఫిల్ జెంటిల్ క్లెన్జర్ని. సో ఇది ఎందుకు యూజ్ అవుతుంది అంటే హైడ్రేటెడ్గా ఉంచడానికి యూజ్ అవుతుంది. సో ఇప్పుడు నేను ఇది 5 మినిట్స్ లోపు నాకు స్కిన్ డ్రై అయిపోతుంది అంటున్నాను కదా, ఇదైతే నాకు ఎంతసేపు అయినా కానీ డ్రై అవ్వదన్నమాట. సో ఇదేంటంటే మంచి హైడ్రేటింగ్గా ఉంచుతుంది అండ్ ఇది చాలా మంచిదన్నమాట. ఇది మెడికేటెడ్ అండ్ ఇది అప్రూవ్డ్ బై డాక్టర్స్ అని చెప్పేసి ఇలా అంటారు కదా, డర్మటాలజికల్లీ అప్రూవ్డ్ అంటే లైక్ హైలీ రికమెండెడ్ క్లెన్జర్ అనమాట. సో యా, if ఇది కాదు మాకు అనుకుంటే మాత్రం ఇది the best అండి. అంటే లైక్ మన స్కిన్కి ఇరిటేషన్ రాదు అండ్ అలాగే స్కిన్ టైట్నెస్కి హెల్ప్ చేస్తుంది, బ్రైటనింగ్కి హెల్ప్ చేస్తుంది, రఫ్గా అయిపోకుండా స్మూత్గా ఉంచడానికి కూడా స్కిన్ టెక్స్చర్ అనేది బాగా హెల్ప్ చేస్తుంది ఈ సెటాఫిల్ క్లెన్జర్ అనేది. సో మీలో ఎవరైనా మంచి క్లెన్జర్ కోసం చూస్తుంటే మాత్రం do consider buying this Cetaphil. This is most highly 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 recommended.
సో ఇప్పుడు రాబోతున్నదైతే సమ్మర్. ఇక్కడ యూఎస్ఏలో కానీ ఇండియాలో కానీ ఎక్కడైనా కానీ సమ్మరే. మీరు అందరూ ఒకటి అనుకోవచ్చు యూఎస్ఏలో పెద్ద ఎక్కువ ఎండలు ఉండవని, కానీ దూల తీరిపోతుందండి. హ్యూమిడిటీ ఫుల్గా ఉంటుంది. ఎంత అంటే మాకు ఇక్కడ ఉండేది 24, 25, 27 అట్లుంటుంది. బట్ చల్లదనానికి బాగా అలవాటు పడిపోయి అనుకుంటా సడన్గా అంత ఎండని తట్టుకోవడం కూడా కొంచెం కష్టం అనిపిస్తుంది, బాగా ఇరిటేషన్ వస్తుంది స్కిన్. సో ఏంటి అంటే ఇక్కడ వాళ్ళు సన్ స్క్రీన్ అనేది లేకుండా పొరపాటును కూడా బయటకు వెళ్ళరు. సో ఇక్కడ వాళ్ళు కాదు, ఇండియాలో కూడా ఎవరన్నా కానీ ఈ రోజుల్ని బట్టి ఇప్పుడు మనకి బయట బాగా పెరిగిపోతున్న పొల్యూషన్ బట్టి కానీ లేకపోతే క్వాలిటీ ఆఫ్ ఎయిర్ని బట్టి కానీ మనం మనకి తగిన జాగ్రత్తలు అనేవి కంపల్సరీ తీసుకోవాలి. సో సన్ స్క్రీన్ లేకుండా మీరు బయటకి మాత్రం అస్సలు అంటే అస్సలకే వెళ్ళొద్దు. అదైతే నేను ఖచ్చితంగా చెప్పాలి అనుకుంటున్నాను. Because మీరు సన్ స్క్రీన్ లేకుండా బయటికి వెళ్ళిపోయి మీరు మీకు మీరే టెస్ట్ చేసుకోవచ్చు. అంటే లైక్ మీరు ఎక్కడైతే కవర్డ్ ఉన్నారో అక్కడ అండ్ అన్కవర్డ్ ఏరియా స్కిన్ని కలర్ని కంపేర్ చేసుకోండి without sunscreen and with sunscreen. ఈజీగా మీకు డిఫరెన్స్ అయితే బాగా తెలిసిపోతుంది. బట్ నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే సన్ స్క్రీన్స్లో ఇప్పుడు మీరు ఏవేవో బ్రాండ్స్ని నమ్మద్దు, సన్ స్క్రీన్ మాత్రం ట్రస్ట్ ఓన్లీ మెడికేటెడ్. ఇదైతే లారోషే పోసే వాళ్ళదనమాట. సో ఇది మాయిశ్చరైజర్ అండ్ సన్ స్క్రీన్ రెండిటిగా యూజ్ అవుతుంది. సో నేను అన్నీ రీసెర్చ్ చేసి నేను అన్నీ వాడేసేసి నాకు చిరాకు వచ్చి ఎలా అంటే సన్ స్క్రీన్ ఇప్పుడు లైక్ రాసేసుకుంటే తెల్ల తెల్లగా తెల్ల తెల్లగా పడిపోయింది అనమాట. మీకు తెలుసు కదా what I'm talking about అనేది. బట్ నాకు ఇది ఎందుకు నచ్చింది అంటే మనం రాసుకుంటే స్కిన్ మీద అలా తెల్ల తెల్లగా అనేది ఉండదన్నమాట, చాలా నీట్గా అనిపిస్తుంది నాకు. సో చూసారు కదా నేను రాసుకున్నాను, బట్ అసలు లైక్ వైట్ లేయర్ లాగా. ఇప్పుడు ప్రతి ఒక్కరికి సన్ స్క్రీన్తో ప్రాబ్లం ఏంటి అంటే లైక్ అన్సీన్ సన్ స్క్రీన్ అని చెప్పేసి అమ్ముతున్నారు కదా, అవి ఎంతవరకు నిజాలు ఏంటి అనేది నాకు తెలియదు కానీ బట్ మీరు అన్సీన్ సన్ స్క్రీన్ ఒక మంచిది medicated, dermatologically tested and highly recommended కావాలి అంటే మాత్రం definitely try using this La Roche వాళ్ళ బ్రాండ్ నుంచి. ఇది బ్రాండ్ ఏం కాదు, బేసిక్గా ఇది ఏంటి అంటే ఒక మంచి మెడికేటెడ్ అనమాట. సో నాకైతే ఇది లైక్ మీకు స్కిన్ ఇరిటేషన్ రాదు, లేకపోతే రెడ్నెస్ రాదు, అలర్జీ లాగా ఏం రాదు, చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ మాకు మేము 100 వాడలేము అంటే లైక్ మేము మాయిశ్చరైజర్ వాడలేము లేకపోతే ఇంకొకటి ఇంకొకటి వాడలేము అని అనుకునే వాళ్ళు ఈ ఒక్క ప్రోడక్ట్ని యూజ్ చేస్తే సరిపోతుంది. మీకు మాయిశ్చరైజింగ్గా కూడా యూజ్ అయిపోతుంది అనమాట. అంటే లైక్ మీరు సపరేట్గా ఇంకొక మాయిశ్చరైజర్ రాయాల్సిన అవసరం కూడా లేదు. సో అంత బాగా హెల్ప్ అవుతుంది. అండ్ చాలా మంది సన్ స్క్రీన్ అంటే లైక్ బయట ఎండలేదు మేము వెళ్ళిపోవచ్చు అని చెప్పి అనుకుంటారు. కొంచెం సన్కి ఎక్స్పోజ్ అయినా కానీ అది మీరు సన్కి ఎక్స్పోజ్ అవుతున్నట్టే. సో మీరు మీకు తెలియకుండానే ఆ సన్ని మీరు ఎక్స్పోజ్ చేసేసుకొని మీ స్కిన్ని డ్యామేజ్ చేసేసుకుంటున్నారు. సో అలా కాకుండా ఇప్పటి నుంచి ఎవరికైనా అసలు సన్ స్క్రీన్ వాడే అలవాటు లేకపోతే start immediately using a sunscreen. ఇదే వాడమని నేను చెప్పట్లేదు, మీకు నచ్చిన బ్రాండ్, మీకు నచ్చినది ఏదో ఒకటి సన్ స్క్రీన్ అయితే కంపల్సరీ వాడడానికే చూడండి. అండ్ ట్రై యూజింగ్ అన్సీన్, ఎందుకంటే మీరు పైకి కనిపించేది వాడితే కనుక మీకే చిరాకు వస్తుంది సన్ స్క్రీన్ వాడాలంటే. సో ఆ చిరాకులో నేను వాడేదాన్ని కాదు, but I found the best solution for sunscreen అని అయితే అనుకుంటున్నాను, because ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళకి బాగా పెరిగిపోతున్న సమస్య is dark circles, కళ్ళ కింద డార్క్ సర్కిల్స్. అంటే లైక్ ఇప్పుడు మనం వర్క్ ఫ్రమ్ హోమ్ వల్ల కానీ, లేకపోతే ఎక్కువ ఎక్కువసేపు మనం సిస్టమ్ ముందు కూర్చోవడం వల్ల కానీ, దానివల్ల డార్క్ సర్కిల్స్ అనేవి కళ్ళ కింద కానీ అలా బాగా పెరిగిపోతున్నాయి. స్ట్రెస్ వల్ల కానీ, తక్కువ నిద్రపోవడం వల్ల కానీ, ఇవన్నీ మల్టిపుల్ ఫ్యాక్టర్స్ అవ్వచ్చు. సో వీటన్నిటికీ కూడా మనం ఏమి కేర్ తీసుకోకుండా ఉండాలి అంటే, ఏమి కేర్ తీసుకోకుండా మనకు ఆ డార్క్ సర్కిల్స్ హీల్ అయిపోవాలి అంటే అది అసలు ఇంపాసిబుల్. ఇంకా పెరుగుతూనే ఉంటాయి కానీ తగ్గను మాత్రం తగ్గవు. సో డెఫినెట్లీ మనం డార్క్ సర్కిల్స్కి అనే కాదు, లైక్ మన ఐస్కి కూడా కేర్ తీసుకోవాలి. సో నేనైతే అండర్ ఐస్కి ఇది యూస్ చేస్తానన్నమాట. సో నేను ఇది ఒక ఇన్ఫ్లుయెన్సర్ని చూసే లైక్ నేను వాడడం స్టార్ట్ చేశాను, ఈ గ్లామ్ గ్లో వాళ్ళది. సో నాకు దీనివల్ల భయంకరంగా ఏమి యూజెస్ అయితే లేవు. సో నేను దీన్ని హైలీ రికమెండెడ్ అని అయితే చెప్పను. సో ట్రై it out, ఏదన్నా స్మాల్ ప్యాక్, ఎందుకంటే ఇది ఎక్స్పెన్సివ్ కూడా. సో నాకు ఇది $40 అరౌండ్ అయితే పడింది. సో ఇంత ఎక్స్పెన్సివ్ పెట్టి కొనే ముందు మనం డెఫినెట్గా ఒకసారి శాంపిల్ది ట్రై చేయాలి. సో మీరు ఎవరైనా కానీ ఏదన్నా కొనాలి అనుకునే ముందు శాంపిల్ ప్యాకెట్స్ అనేవి దొరుకుతాయి అన్నమాట. సో ఆ శాంపిల్ ప్యాకెట్స్ని ఒకసారి ట్రై చేసి పడింది అనుకున్నప్పుడు మాత్రమే మీరు కంప్లీట్గా ఒక పెద్ద ఏదైనా ఇన్వెస్ట్ చేసే ముందు అలా ఒకసారి అయితే ట్రై చేయండి, ఒక పెద్ద ఇన్వెస్ట్ చేసే ముందు. సో యా, మనం కానీ అండర్ ఐస్కి మాత్రం ఏదో ఒకటి, అంటే లైక్ ఇదనే కాదు, వేరే ఏ బ్రాండ్ అయినా కానీ మీరు వాడుకుంటే మంచిది. సో that మనకి ఒక కండిషన్ అనేది ఉంటుందన్నమాట. సో యా, అది నేను చెప్పదలుచుకుంటుంది. నా దగ్గర భయంకరంగా ఓ అని చెప్పేసి ఎక్కువ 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 స్కిన్ కేర్ అయితే లేదండి. సో నేను మార్నింగ్ ఈవినింగ్ యూస్ చేసే స్కిన్ కేర్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. సో అందులో నాకు ఈ మధ్య the most favourite అయితే ఇదే అనమాట, లాక్సిటేన్. ఫేవరెట్కి మించి ఇంకేమన్నా ఉంటే అది చెప్పుకోవచ్చు, ఎందుకంటే one stop solution for everything. ఎందుకంటే అంతకుముందు అన్ఈవెన్ స్కిన్ టోన్కి ఒక క్రీమ్ వాడాల్సి వచ్చేది, లేకపోతే కొంచెం ఫేస్ గ్లో కోసం ఒకటి వాడాల్సి వచ్చేది, మాయిశ్చర్గా ఉంచడానికి ఒకటి వాడాల్సి వచ్చేది, ఇలా 100 అయితే ఉంటాయి. అలా కాకుండా వాటన్నిటికీ కలిపి నాకు వన్ స్టాప్ సొల్యూషన్ అయితే ఇది అని అయితే చెప్పచ్చు. కొంచెం ఎక్స్పెన్సివ్, లైక్ 80 $80 అట్లా పడుతుంది. బట్ నాకేంటి అంటే వర్త్ బయింగ్, ప్రతి పెన్నీ వర్త్, అంటే లైక్ ప్రతి పెన్నీ వేస్ట్ కాకుండా మనకి బాగా యూజ్ అవుతుంది అని చెప్పి అయితే నేను చెప్తాను. సో నేను ఇది కొనే ముందు చాలాసేపు ఆలోచించాను. $80 స్కిన్ కేర్కి పెడుతున్నాను, మళ్ళీ ఇది నాకు కనుక యూజ్ అవ్వకపోతే డబ్బులు పోయినట్టే, అండ్ మోర్ ఓవర్ దాన్ని వాడను, పడేస్తాను, సో నేను వేస్ట్ చేస్తున్నాను అని చెప్పి దీన్ని అయితే నాకు మా ఫ్రెండ్ రికమెండ్ చేశారు. సో the best, తనకు ఒక 100 సార్లు thanks చెప్పుకొని ఉంటాను నా మనసులో, అంత బాగా నచ్చిందనమాట ఈ ప్రోడక్ట్ మాత్రం. సో ఈ మాయిశ్చరైజర్ అనేది నాకు ఎంత హెల్ప్ఫుల్ అయిందంటే, ఎలా అంటే నాకు ఇది అట్లీస్ట్ 1 మంత్ కూడా రాదనమాట. I don't want to waste now. At least 1 month కూడా రాదు. చూసారా, చాలా వాటరీగా ఉంటుంది, చాలా ఈజీగా ఫేస్కి అబ్జార్బ్ చేసేసుకుంటుంది. అండ్ మోర్ ఓవర్ ఎక్కువ రాయాల్సిన అవసరం లేదు, మనం జస్ట్ యాంప్యూల్ అమౌంట్ తీసేసుకొని కొంచెం నెక్ వరకు కూడా రాసుకున్నాము అంటే మాత్రం చాలా అంటే చాలా మాయిస్ట్గా ఉంటుంది. నేనైతే ఇది రాసుకున్న తర్వాత డైలీ ఇంకా వేరే ఏం రాయను, అంటే లైక్ అసలు ఇంకా వేరే స్కిన్ కేర్ ఏమీ తీసుకోను అనమాట. ఇది నైట్ టైం రాసుకుంటాను. సో నైట్ పడుకునే ముందు ఇది అండ్ లైక్ యాక్సెస్ why వాళ్ళది చూపిస్తాను. సో ఈ రెండు రాసేసుకొని పడుకుంటాను. ఫ్రెష్నెస్ మాత్రం అలాగే ఉంటుంది. సో మీలో ఎవరన్నా ఒక్కటే వాడాలి, ఇంకెక్కువ వాడద్దు నేను అనుకుంటే మాత్రం మాయిశ్చరైజర్గా ఇది do consider buying it. So నేను ఇది ఓన్లీ నైట్ టైం యూజ్ చేస్తాను, ఎందుకంటే మార్నింగ్ నైట్ రెండు పూట్ల యూజ్ చేశానంటే అట్లీస్ట్ నాకు 20 డేస్ కూడా రాదు. అందుకని చెప్పేసి నేను ఓన్లీ నైట్ టైం వాడుతున్నాను. ఎందుకంటే ఇది పైకి చూడడానికి బాటిల్ చాలా పెద్దగా ఉంటుంది కానీ లోపల మాత్రం చాలా చిన్నగా వస్తుందండి. ఇది మీకు అంటే లైక్ స్పేస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. మనకి ఇండియాలో బిర్యానీ ఎంత పెద్ద పాట్ ఉంటుంది, లోపల కొంచెమే ఉంటుంది కదా. సో అలా అనమాట. ఇండియాలోనే కాదు ఇక్కడ కూడా అంతే అనుకోండి. సో అది నేను వాడే moisturiser, which is with too good too good too good అని చెప్తాను నేనైతే. So yeah, and the most overrated product గురించి చూపించబోతున్నాను నేను ఇప్పుడు. సో మీకు టాట్చా బ్రాండ్ ఐడియా ఉండే ఉంటుంది. So the most expensive and the most overrated, ఇచ్చినంత ఓవర్ హైప్డ్ అయితే అసలు పొరపాటున కూడా ఉండదు. నేను ఇది చూసారా, ఇది మొత్తం అయిపోయింది నాది టు బి ఆనెస్ట్ చెప్పాలి అంటే. బట్ నేను ఉంచుకున్నాను, ఎందుకంటే నేను ఫస్ట్ కొన్న ఎక్స్పెన్సివ్ స్టఫ్ ఏదన్నా ఉంది అంటే ఈ టాట్చా బ్రాండ్ నుంచే అనమాట. సో నేను ఏంటంటే అందరూ వాడేస్తున్నారు టాట్చా, సో అందరికీ బాగా పనిచేసేస్తుందేమో, నాకు కూడా పనిచేస్తుందేమో, so let me use it అని చెప్పేసి నేను దీన్ని కొనుక్కున్నాను. బట్ ఇది అసలు నాకు ఎందుకు కొన్నానా అనిపించింది. మార్నింగ్ స్కిన్ కేర్ కొన్నాను, ఈవినింగ్ కొన్నాను, లిప్ బామ్ కొన్నాను, ఇవన్నీ కలిపి నాకు అరౌండ్ $200 అయితే పడ్డాయి అనమాట. అండ్ సీరమ్ ఒకటి కొన్నాను, అరౌండ్ $200 $210 అయితే పడ్డాయి. అంటే ఇండియన్ ప్రైస్లో అరౌండ్ 17,000 రూపీస్ పడ్డాయి. కానీ అస్సలు అంటే అస్సలు వర్త్ కానీ కాదు అనిపించింది మాత్రం ఇదే అనమాట. సో నాకైతే ఇవి అస్సలు పడలేదు. బట్ మీలో ఎవరికన్నా యూజ్ అవుతుంది, లేకపోతే నాకు పడింది అనుకునే వాళ్ళు ఉంటే do let me know in comment section, నేనైతే తెలుసుకుంటాను. Because ఇంకొక ఫ్రెండ్స్ వాళ్ళు వాడితే వాళ్ళు కూడా మాకు ఇది పెద్ద యూజ్ అవ్వలేదు అని చెప్పి అన్నారు. సో నాకు మీ నుంచి కూడా ఎవరి నుంచి రివ్యూ వినాలి అని ఉంది దీని గురించి మాత్రం. సో మీలో ఎవరైనా వాడితే మాత్రం please do let me know in comment section అసలు ఇది ఎలా వర్క్ అయింది మీకు అని చెప్పేసి. అండ్ నేను మీకు శాంపిల్ ప్యాక్స్ ఇస్తారు. సో శాంపిల్ ప్యాక్స్ యూజ్ చేసి అప్పుడు మీరు వాడండి ఎలాంటి స్కిన్ కేర్ అయినా అని చెప్పాను కదా. సో నేను ఇది లాక్సిటేన్ నుంచి తెచ్చుకున్నాను కదా, జస్ట్ దీనికి ముందు చూపించింది, టాట్చాకి ముందు చూపించిన ఈ లాక్సిటేన్. సో లాక్సిటేన్ వాళ్ళు కంపల్సరీ ఇలా శాంపిల్ ప్యాక్స్ అయితే ఇస్తారు. సో మీరు వేరే ఇంకా ఏ ప్రొడక్ట్స్ ట్రై చేయాలి అనుకున్నా కానీ ఇలా శాంపిల్ ప్యాక్స్ మనం అడగకుండానే వాళ్ళు ఇచ్చేస్తారు. పొరపాటున వాళ్ళు ఇవ్వకపోతే మాత్రం వాళ్ళని అడిగి తీసుకొని మనకి వాడి నచ్చింది అనుకున్నప్పుడు మాత్రమే మనం పర్చేస్ చేసుకోవచ్చు. That is one plus point here. నాకు అది బాగా అంటే బాగా నచ్చుతుంది. ఇక్కడ ఏంటి అంటే మనకి శాంపిల్ ప్యాక్స్ యూజ్ చేసుకున్న తర్వాత మనం కొనుక్కోవచ్చు అనమాట. సో అలా తెచ్చుకున్న sample packs these are from L'Occitane. And అలాగే ఇవి అనమాట ఈ గ్లో రెసిపీస్ ఫ్రమ్ సెఫోరా. నాకు ఇవి కూడా అంత ఏం లేవు ఫేస్ సీరమ్స్. ఇవైతే చూసారా, నేను ఇంక వాడడం ఆపేను కూడా ఆపేసాను, ఇదైతే మొత్తం అయిపోయింది. బట్ ఇవి నాకు అంత అనిపించలేదు. But no loss no gain అనమాట. అంటే లైక్ ఏం లేదు, దీనివల్ల యూజ్ లేదు అలా అని చెప్పి ఏమీ నెగిటివ్ కూడా లేదు. సో అలాంటప్పుడు మనకి పెద్ద యూజ్ లేదు కదా వీటి వల్ల అని చెప్పేసి నేను వీటిని వాడడం అయితే ఆపేసాను. అండ్ మీరు మార్నింగ్ నైట్ స్కిన్ కేర్, అదే నైట్ ఏం మాయిశ్చరైజర్ రాసుకుంటారో చూపించారు, మార్నింగ్ చూపించలేదు అనుకుంటారేమో. సో నేను మార్నింగ్ అయితే ఇది వాడుతున్నాను అనమాట. This is from Laneige. So నేను ఇది ఇండియాలో ఉన్నప్పుడు సేమ్ ఇలాంటిదే గ్రీన్ కలర్ బాటిల్ అయితే వాడాను. సో నాకు అది బాగా బాగా పింపుల్స్ ఉండే అనమాట. పింపుల్స్ మచ్చలు బాగా వచ్చేసినాయి మ్యారేజ్కి ముందు. మరి అది ఎందుకో తెలియదండి, కరెక్ట్గా మనకి ఏదన్నా అవసరం ఉంది అనుకున్నప్పుడు మాత్రమే ఎన్ని భయంకరమైన పింపుల్స్ వస్తాయో ఫేస్ మీద. సో నాకు కరెక్ట్గా పెళ్ళికి ఇంకొక నెల ఉంది అనుకున్నప్పుడు నాకు ఘోరంగా పింపుల్స్ అయితే వచ్చినాయి. ఇది ఎక్కడ రాయా స్వామి, అసలు అంతకుముందు ఒక్క పింపుల్ ఉండేది కదా నా ఫేస్ పైన. అంటే లైక్ నా స్కిన్ టోన్ ఏం బ్రైట్ కాదు, బట్ నాకేమనిపించింది అంటే ఓకే నా స్కిన్ హెల్దీగానే ఉంది, నా ఫేస్లో కొంచెం అందరూ కొంచెం కళ ఉంది అంటారు. సో ఆ కాన్ఫిడెన్స్తో ఉండేదాన్ని, ఎప్పుడు నా స్కిన్ టోన్ నన్ను బాదర్ చేయలేదు. కానీ నా పెళ్ళికి ముందు నా ఫేస్ మీద వచ్చిన పింపుల్స్ వల్ల నాకు ఎంత లో కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది అంటే, అబ్బా ఏంటిది, అప్పుడు నాకు నా స్కిన్ టోన్ మీద నా కలర్ మీద I started hating myself. ఆ కొద్ది రోజులు ఇదేంటిది నాకు ఇలా పింపుల్స్ వచ్చేసినాయి, కలర్ కూడా లేదు, అసలు ఇదెక్కడ గోలబ్బా అని చెప్పి ఏడుపు వచ్చేసేది. So I should thank my friend Ashwini. So చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకున్నాం అనమాట. సో తనతో నేను అడిగినప్పుడు తన స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ అనేవి చాలా బాగా యూస్ చేస్తుంది.
సో తనని అడిగినప్పుడు తను ఆ లానేజ్ గ్రీన్ కలర్ అయితే సజెస్ట్ చేసింది. నిజంగా I'm very thankful for her. అది వాడడం వల్ల పింపుల్స్ అనేవి నాకు లిటరల్లీ 15 డేస్లో మొత్తం వానిష్ ఆఫ్ అయిపోయినాయి. You don't believe, నేను ఓవర్ హైప్ ఇస్తున్నానని అనుకోండి, బట్ మీరు యూస్ చేస్తే మాత్రం you will definitely love it. ఇండియాలో ఆ బాటిల్ అరౌండ్ 3000 రూపీస్ అలా ఉందనుకుంటా ప్రెసెంట్ కాస్ట్. కానీ మీరు పింపుల్స్కి భయంకరంగా బాధపడుతుంటే, ఆ పింపుల్స్ మచ్చలకి భయంకరంగా బాధపడుతుంటే మాత్రం డెఫినెట్గా అది యూజ్ చేయండి. 90% ఆఫ్ the pimples అనేవి పోతాయి. నాకైతే బాగా హెల్ప్ అయింది అది. నేను తర్వాత చాలా మందికి సజెస్ట్ చేశాను. సో వాళ్ళు కూడా అదే రివ్యూ చెప్పారు. సో మీలో ఎవరన్నా పింపుల్స్తో బాధపడుతుంటే మాత్రం do consider using Laneige green colour night sleeping mask అని ఒకటి ఉంటుంది. కుదిరితే నేను ట్యాగ్ ప్రొడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను. సో డెఫినెట్గా ఒకసారి యూజ్ చేసి ఎలా ఉంది అని చెప్పేసి నాతో కామెంట్ సెక్షన్లో చెప్పుకోవడం మర్చిపోకండి. అండ్ మోర్ ఓవర్ ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తున్నాను, కానీ అసలు మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏం చెప్పట్లేదు అంటే మన ఇన్నర్ బాడీ సప్లిమెంట్స్, అంటే లైక్ ఇన్నర్ లైక్ ఫ్రూట్స్ కానీ, ఫేస్ వాష్ అనేది రెగ్యులర్గా డేలో ఒక 3 to 4 times at least lukewarm వాటర్తో అయినా కానీ మన ఫేస్ని వాష్ చేసుకోండి. మీరేమి ప్రతిసారి క్లెన్జర్ పెట్టాల్సిన అవసరం లేదు, లేకపోతే ప్రతిసారి సోప్ ఫేస్కి పెట్టాల్సిన అవసరం లేదు. సో ఫేస్ని కంపల్సరీ ఒక 3 to 4 times అనేది వాష్ చేసుకోండి. And water intake is very important for skin care. So water మీరు పర్ డే అట్లీస్ట్ 3 లీటర్స్ అయినా తాగుతున్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ తాగకపోతే definitely start drinking water from now, చాలా హెల్ప్ చేస్తుందండి. అండ్ కుదిరితే మీరు హాఫ్ స్పూన్ చియా సీడ్స్ని వాడండి. హాఫ్ స్పూన్ చియా సీడ్స్ నానబెట్టుకొని చియా సీడ్స్ వాటర్ తాగండి. ఇంకా ఎక్కువ చల్లపరిచి బాడీని హైడ్రేటింగ్గా ఉంచుతుంది. నేను 1 స్పూన్ ఫుల్ ఎందుకు రికమెండ్ చేయట్లేదంటే చియా సీడ్స్ ఎక్కువ అయిపోయినా కానీ ఏదన్నా అతికి మించి చేస్తే కనుక విషం అంటారు కదా, అలా చియా సీడ్స్ ఎక్కువ తీసేసుకుంటే గ్యాస్ ఫామ్ అయిపోతుంది అనమాట. సో ఆ ట్రబుల్స్లోకి వెళ్లకుండా just half to 1/4 spoon chia seeds వేసుకొని చియా సీడ్స్తో జస్ట్ ఒక హాఫ్ లీటర్ వాటర్ తాగడానికి ట్రై చేయండి. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి వాటర్ మిలన్ జ్యూస్ అనేది ఎక్కువ తాగండి, ఎందుకంటే వాటర్ కంటెంట్ వాటర్ మిలన్ జ్యూస్లో భయంకరంగా ఉంటుంది. సో మీరు హైడ్రేటెడ్ ఉంటారు అండ్ మిమ్మల్ని బాగా మాయిస్ట్గా ఉంచుతుంది, మీ స్కిన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ కర్బూజా also helps like a lot. ఇంకా లైక్ చాలా మంచి ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. మ్యాంగోస్ తినండి, బట్ ఎక్కువ మ్యాంగోస్ తింటే ఏంటి అంటే కొంచెం పడని వాళ్ళకి ఫేస్ మీద సెగ్గడ్డల్లా వస్తాయి. సో అది ఒక్కసారి కన్సిడర్ చేయండి. అది చూసుకొని మనం ఎంతవరకు లిమిట్లో తింటే పర్లేదు, బట్ ఇదే కదా వచ్చే సీజన్ అని చెప్పేసి లిమిట్కి మించి తినేసేసాము అంటే తర్వాత మనం బాధపడాల్సి ఉంటుంది. సో ఒక్కసారి చెక్ చేసుకోండి ఏదన్నా కానీ ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో ఇంటేక్ చేసుకునేటప్పుడు. And oil foods, over fried ఫుడ్స్ని కన్జ్యూమ్ చేయడం కొంచెం తగ్గిస్తే బెటర్. ఎందుకంటే ఈ కాలంలో వచ్చే ఆయిల్ కానీ లేకపోతే అలా ఆయిల్లో ఎక్కువ సార్లు ప్రాసెస్ చేసి ఉండడం వల్ల అది మన స్కిన్కి ఎంత ఇంపాక్ట్ ఇస్తుంది అంటే, మన మెయిన్ పింపుల్స్కి రీజన్ అనేది వాటర్ తక్కువగా తాగడం, హైడ్రేటెడ్గా ఉండకపోవడం, ఫేస్ని ఎప్పుడు డ్రైగా ఉంచేసేయడం అండ్ ఈ ప్రాసెస్డ్ ఫుడ్ అనేది ఎక్కువగా తినడం వల్ల. సో నేను చెప్పింది మీకు అర్థమైంది అండ్ యూజ్ అయిందని అనుకుంటున్నాను. సో ఫుడ్లో కూడా మనం హ్యాబిట్స్ చేంజ్ చేసుకుంటేనే మనకి ఏదన్నా కానీ అవుతుంది. ఎందుకంటే ఏదో ఒక్క దాని వల్ల మారిపోతుంది అంటే ఎంతమంది వాడరండి స్కిన్ కేర్. సో మనల్ని మనం కండిషన్లో ఉంచుకోవాలి అంటే మన ప్రయత్నం అయితే చేయాలి. అదే అవుతుంది అని చెప్పి వదిలేసే వాళ్ళు ఉంటే that's okay, but కాదు మాకు ఈ టిప్ ఉపయోగపడింది అంటే మాత్రం I be very happy. Finally అంటే లైక్ ఈ మధ్య కాలంలో బాగా బాగా వైరల్ అవుతున్న అయినా ఒక డార్క్ స్పాట్ కరెక్షన్ సిరమ్ అని చెప్పి ఏదైనా ఉంది అంటే మాత్రం ఇదే యాక్సిస్ why వాళ్ళది. హోప్ మీకు క్లియర్గా కనిపిస్తుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. కుదిరితే నేను ఈ ప్రొడక్ట్స్ అన్ని ట్యాగ్ ప్రొడక్ట్స్లో ఇస్తాను. సో ఈ యాక్సిస్ why వాళ్ళ సీరం నేను అయితే సెకండ్ అనమాట, కొత్తగా ఆర్డర్ పెట్టాను. ట్యూబ్ ఆల్రెడీ ఒకటి వాడడం అయిపోయింది. నా వరకు అయితే చాలా బాగా వర్క్ అయింది. సో ఇందులో నియాసినమైడ్ ఉంటుంది. So as simple as that మీ అందరికీ తెలుసు. నేను ఇందులో ఏది ఏ ప్రోడక్ట్లో ఏముంది అనేది చెప్పట్లేదు, ఎందుకంటే మీ అందరికీ ఆల్మోస్ట్ లైక్ ఏది వాడేస్తే మనకి ఏమవుతుంది, ఈ వైటమిన్ B12 వల్ల ఏమవుతుంది, నియాసినమైడ్ వల్ల ఏమవుతుంది, వైటమిన్ సి సీరం వల్ల ఏమవుతుంది, ఇవన్నీ తెలుసు. కాకపోతే ఒక మంచి బ్రాండ్ కోసం వెయిట్ చేస్తారు, లేకపోతే ఒక మంచి ప్రోడక్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి అయితే నేను చెప్తున్నాను. సో ఇందులో నియాసినమైడ్ మనకి ఈవెన్ స్కిన్ టోన్కి బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ గ్లో కూడా నిజంగా ఇదైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. కొంతమందికి అయితే నాకు ఎలాంటి యూజ్ లేదు అంటున్నారు, బట్ నా వరకు అయితే నాకు ఇది కూడా చాలా బాగా హెల్ప్ చేసింది. మేబీ నేను ఈ టూ ప్రొడక్ట్స్ని టుగెదర్ వాడుతున్నాను అనమాట. మేబీ దీనివల్ల ఇది హెల్ప్ అయిందా, దీనివల్ల ఇది హెల్ప్ అయిందా అనేది నేను చెప్పలేను కానీ, బట్ నాకైతే ఇది బాగా వర్కౌట్ అయింది. చాలా మందికి వర్కౌట్ అవ్వలేదు. సో వర్కౌట్ అవ్వకపోతే, వర్కౌట్ అవ్వలేదు అంటే అసలు ఎలాంటి యూజెస్ లేవు, అలా నెగిటివ్ ఏం చేయలేదు, బట్ ఎలాంటి యూజ్ లేదు అని చెప్పేసి అంటున్నారు. సో I hope నాకైతే పడింది. మీరు కూడా ఒక్కసారి శాంపుల్ ప్యాక్ని యూజ్ చేసి పడింది అంటే మాత్రం, అంటే లైక్ మీకు నచ్చితే మాత్రం do consider using this. ఇది అరౌండ్ ఆఫర్లో నాకు $16కి అయితే వచ్చిందనమాట. So even I felt like this is a very good one. So నేను అందుకే మిక్స్డ్ టైప్ ఆఫ్ రివ్యూస్ ఉన్నా కానీ నాకు షేర్ చేసుకోవాలనిపించి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో యా, అందుకే ఇది షేర్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ నేను మీకు మోస్ట్ ఇంపార్టెంట్గా చెప్పాలి అనుకుంటున్నది ఏంటి అంటే, if you are using tretinoin, please stop using it.
ఎందుకు అంటే tretinoin వల్ల ఇప్పుడు లైక్ తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, చాలా పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ పేజెస్ చూసాను నేను. సో వాళ్ళైతే లైక్ నేను tretinoin వాడుతున్నాను, నా ఏజింగ్, యాంటీ ఏజింగ్కి ఇది బాగా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి బాగా ప్రమోట్ చేస్తున్నారు. But one thing I would say, మీరు కనుక ప్రెగ్నెన్సీలో ఉన్నా, లేకపోతే ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేస్తున్నా, లేకపోతే పోస్ట్ పార్టమ్ ఫేస్లో ఉన్నా, మీరు tretinoin వాడుతుంటే ప్లీజ్ స్టాప్ యూజింగ్ tretinoin. ఎందుకు అంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా ఉంటాయి. ఒకవేళ కాదు నేను అది వాడకుండా ఉండలేను అని ఎవరన్నా అనుకుంటే మాత్రం ప్లీజ్ కన్సల్ట్ your doctor. డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా దాన్ని అసలు వాడనే వాడద్దు ప్లీజ్ అండి. అంటే లైక్ ఇది ఏంటి అమ్మాయి ఇలా చెప్తుంది అనుకోవచ్చు, ఎందుకంటే అందరు దాన్ని బాగా ప్రమోట్ చేసేస్తున్నారు. బట్ నాకు ఇది ఖచ్చితంగా చెప్పాలి అనిపించింది. I don't want to poke anybody or ఎవరో ఒకరిని తక్కువ చేయాలని కాదు, కానీ బట్ డెఫినెట్గా తెలియకుండా చెప్పేస్తున్నారు అందరూ. అంటే లైక్ యాంటీ ఏజింగ్కి బాగా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి. ఇప్పుడు బాగానే ఉంటుంది అది, కానీ ప్రెగ్నెన్సీలో వాడితే మాత్రం డెఫినెట్గా మీరు సైడ్ ఎఫెక్ట్స్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో మీరు ఎవరైనా కన్సీవ్ అవ్వాలి అనుకుంటున్నా, లేకపోతే కన్సీవ్ అయినా, లేకపోతే పోస్ట్ పార్టంలో ఉన్న వాళ్ళు ప్లీజ్ tretinoin అయితే స్టాప్ చేయండి. మీరు ఎప్పుడు అయితే వాడాలి అనుకుంటున్నారో అప్పుడు ఒకసారి మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాడచ్చు అంటే మాత్రమే మీరు వాడండి, లేకపోతే మాత్రం వాడద్దు. It's not at all good for your health. So face మొత్తం గురించి మాట్లాడేసుకున్నాం, కానీ ఒక లిప్ గురించి మాట్లాడుకోలేదు. సో నేనైతే లిప్ బామ్ ర్యాండమ్గా యూజ్ చేస్తాను, ఇది క్లినిక్ నుంచి అట్లా అన్నమాట. సో నేను ఇక్కడ లిప్ బామ్ కంపల్సరీ వాడాల్సి ఉంటుందండి. ఎందుకు అంటే ఇక్కడ ఉన్న వెదర్కి లిప్స్ ఊరికనే డ్రై అయిపోతాయి, అందుకని చెప్పేసి నేను లిప్ బామ్ అయితే ఎక్కువే వాడతాను. ఇక్కడ ఆల్మోస్ట్ ప్రతి ఒక్కళ్ళ హ్యాండ్ బ్యాగ్లో కానీ లేకపోతే మెన్స్ దగ్గర కూడా ఉండేది ఏంటి అంటే lip balm. So lip balm అయితే ఇంకా నాకు చాలా ఉన్నాయి, బట్ నేను ప్రెసెంట్ వీడియోలో అని చెప్పి ఒక రెండు తీసుకొచ్చి అయితే ఇక్కడ చూపించాను అనమాట. సో I hope almost, ఓ దీని గురించి చెప్పలేదు, దీని గురించి ఆల్రెడీ నేను ఒక షార్ట్ పోస్ట్ చేశాను. ఫాక్స్ టైల్ ఇప్పుడు కరెంట్ బాగా మంచి ట్రెండ్లో ఉందన్నమాట. బట్ నాకైతే దీనివల్ల నో లాస్ నో గెయిన్, బాగానే ఉంది, ఇన్స్టెంట్ గ్లో అయితే ఇస్తుంది. అలా అని చెప్పేసి భయంకరంగా అయితే కాదు, but yeah you can use it అని అయితే నేను చెప్పగలను. సో యా ఇదన్నమాట నా మినిమల్ స్కిన్ కేర్. మీ అందరికీ నేను ఇవాళ చెప్పిన స్కిన్ కేర్లో ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా కానీ please don't hesitate to ask me in comment section. ఒకవేళ నాకు తెలియంది ఏదన్నా నేను మిస్ అయ్యాను, ఈ పాయింట్ మీరు మిస్ అయ్యారు అని చెప్పేసి అనుకుంటే మాత్రం డెఫినెట్గా నాతో కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఇందులో ఏవి వాడచ్చు, ఓకే మీరు ఇవి వాడుతున్నారు కానీ ఇవి వాడద్దు అని చెప్పి ఎవరన్నా ఏమన్నా చెప్దాము అనుకుంటే మాత్రం డెఫినెట్గా ఒకసారి నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేనైతే లైక్ నాకు ఉపయోగపడుతుంది, దాంతోపాటు ఇంకో 10 మందికి ఉపయోగపడుతుంది. ఓ, నేను ఇది ఒకటి మర్చిపోయాను, సారీ గైస్. ఈ వీడియో లెంత్ అనేది కొంచెం ఎక్కువ అవుతున్నట్టుంది, బట్ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇదేం లేదు, just very simple Nivea underarm roll on అనమాట. మనం డియోడ్రెంట్ లాగా బాగా యూజ్ అవుతుంది. సో బయటికి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు the most face చేసేది ఏంటి అంటే సమ్మర్లో ఇంకా చెమట పట్టేసేసి మనకి చాలా అంటే చాలా భయంకరమైన గబ్బు వస్తుంది కొంతమంది దగ్గర నుంచి. Sorry, it's if this is not for any offence or something. So ఇదేంటి అంటే అండర్ఆర్మ్ రోల్ ఆన్ వల్ల మనకి చాలా ఫ్రెష్నెస్ అనేది ఉంచుతుంది అనమాట. మన హ్యాండ్ బ్యాగ్లో కూడా క్యారీ చేసేసుకొని మనం ఎప్పుడన్నా కానీ బయటికి వెళ్ళినప్పుడు ఇది the best అండి. సో నేను ఇది ఇండియా నుంచే తెచ్చుకున్నాను, బట్ ఇక్కడ కూడా డియోడ్రెంట్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి, ఇక్కడ ఇంకా మంచిగా ఉంటాయంట. సో నేను మాత్రం ఇండియా నుంచి తెచ్చుకున్నాను, ఉన్నాయి కదా ఎందుకు పడేసుకోవడం, ఉన్నవి వాడుకుందాం అని చెప్పి అయితే వాడుకుంటున్నాను. సో యా, నేనైతే నేను వాడే స్కిన్ కేర్ గురించి మొత్తం చెప్పానని అనుకుంటున్నాను. వీడియో కొంచెం లెంత్ కనుక ఎక్కువైతే please do forgive me, but ఒక యూస్ఫుల్ వీడియో చేశాను అని అయితే నేను అనుకుంటున్నాను. అండ్ అలాగే మీకు ఇందులో ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అడగడం మర్చిపోకండి. మీకు ఏదైనా కొత్త తెలిస్తే కూడా షేర్ చేసుకోండి, ఎందుకంటే మీతో పాటు నేను కూడా తెలుసుకుంటాను, నాతో పాటు ఇంకా చాలా మంది తెలుసుకుంటారు. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అంటే మాత్రం డెఫినెట్గా వాళ్ళతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే don't forget to subscribe to my channel. ఇంకొక వీడియోలో కలుసుకుందామా? బాయ్ మరి, లవ్ you all.